నమస్కారం. ఈరోజు 44వ వార్డులో గౌరవనీయులైన బాణాల శ్రీనివాస్ గారు, ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు, వారి ఆధ్వర్యంలో కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ ఏదైతే గ్రీన్ బెల్ట్ని ఇంప్రూవ్ చేసి ప్రజలకి ఉపయోగార్థము చేపట్టిన పనులన్నింటినీ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయటం జరిగింది. దీనికి తెలుగుదేశం పార్టీ వారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులు, అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, వారు కార్యకర్తలు, అట్లాగే ఇక్కడ లోకల్గా ఏదైతే ఈ గ్రీన్ బెల్ట్ని ఉపయోగించుకుంటున్నారో వారందరూ కూడా రావటం జరిగింది. వారు అందరి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలని ఇనాగ్రేట్ చేయటము జరిగింది. ఇది డెఫినెట్గా చాలా మంచిగా ఈ గ్రీన్ బెల్ట్ని డెవలప్ చేసి ఎవరికి కూడా మానసిక ఆనందం వచ్చే విధంగా, అట్లాగే గేమ్స్లో ఇంకా కొంత డెవలప్మెంట్ అయ్యే విధంగా ఇతర వ్యసనాలకి లోను కాకుండా కేవలము వాట్సాప్ లేకపోతే ఫేస్బుక్లకే కంప్లీట్గా వారు టైం స్పెండ్ చేయకుండా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టిన వలన వాలీబాలు అట్లాగే బాస్కెట్బాలు ఇవన్నీ ఉన్న వలన చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగే ప్రజలకి వాకింగ్ ట్రాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మంచి పరిణామంగా జీవీఎంసీ వారికి అట్లాగే గౌరవ కార్పొరేటర్ గారికి కన్సర్న్ అధికారులకి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
గ్రీన్ బెల్ట్ ఏరియాకి ఓపెనింగ్కి వచ్చారు గౌరవ MLA విష్ణుకుమార్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గతంలో ఈ గ్రీన్ బెల్ట్ ఏరియా పాములతోని, ఈటిలతోని, చెత్తా చెదారాలతోని ఉంటే డెబ్రిస్లతోని దాన్ని 44వ వార్డు అనే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న 4-5 వార్డులు గతంలో పోర్ట్ స్టేడియంకి వెళ్ళి వాకర్స్గా అన్నీ తిరిగేవారు. అలాంటిది ఈ గ్రీన్ బెల్ట్ చేస్తే మన ప్రాంతంలో ఉన్న వృద్ధులు కానివ్వండి, యువత కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అన్ని రకాల సదుపాయాలు చేయాలనే ఉద్దేశంతో మరి కమిషనర్ గారితో కానీ మేయర్ గారితో కానీ ముఖ్యంగా మరి విష్ణుకుమార్ రాజు గారి సహాయ సహకారాలతో ఇది కంప్లీట్ నేను చేయించాను. దీనికి ప్రజలందరూ కూడా తన బాధ్యతగా ఉపయోగించుకొని ఎక్కడా కూడా ఇది పాడవకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని నేనైతే తెలియజేస్తాను.